ఇంకా కావ్య అయితే ఇందిరాదేవికి అడుగుతుంది, మీరెందుకు అమ్మమ్మ అక్కడికి వెళ్ళారు, రేవతి గారు మీకు ఎలా తెలుసు, రేవతి గారి ఇంటికి మీరు ఎందుకు వెళ్ళారు అనేసి ఇందిరాదేవిని అడుగుతూ ఉంటే ఇందిరాదేవి ఏమో అంటుంది, కావ్య ఈ అనవసరమైన విషయంలో నువ్వు తలదూర్చొద్దు, అయినా నీకు ముందే చెప్పాను కదా నాకు పని ఉండి వెళ్ళాను, నాకు ఆ బస్తీలో పని ఉంది నేను వెళ్ళాను అనేసి చెప్తుందనమాట. చెప్తే ఆ బస్తీలో పని ఉంటే మీరు ఎందుకు అక్కడికి వెళ్ళారు రేవతి వాళ్ళ ఇంటికి, అసలు ఏంటి విషయం అనేసి గట్ట కావ్య అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే ఇంకా ఇందిరాదేవి అయితే నువ్వు ఆ విషయం గురించే ఎత్తద్దు అనేసి చెప్పేసరికి ఇంకా కావ్య ఏమో ఉండండి అయితే నేను అత్తయ్య గారినే వెళ్ళి అడుగుతాను అనేసి తను వెళ్ళబోతూ ఉంటుంది. అలా వెళ్ళబోతూ ఉండేసరికి ఇందిరాదేవి అయితే కావ్యని ఆపుతుంది. ఆపేసి ఇంకా చెప్తుందనమాట, రేవతి ఈ ఇంటి మనిషి అని అనేసి. అయితే చెప్తూ ఉంటే కావ్య ఏమో అంటుంది, ఓహో అవునా, ఈ ఇంటి మనిషేనా, ఈ ఇంటి మనిషి అయితే ఇంత మంచి లైఫ్ని వదిలేసి ఆ బస్తీలో ఎందుకు ఉంటుంది, ఎవరూ లేనట్టుగా ఆ బస్తీలో ఎందుకు ఉంటుంది అనేసి అడుగుతుందనమాట. అడిగితే ఇంకా ఇందిరాదేవి అయితే కామ్గా ఊరుకుంటుంది. అలా ఊరుకుండేసరికి ఇంకా కావ్య ఏమో అంటుంది, అయితే ఆవిడ ఏదో చాలా పెద్ద తప్పే చేసుంటారు, లేకపోతే ఎందుకు ఇంటి నుండి వెళ్ళిపోతారు అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా ఇందిరాదేవికి అయితే కోపం వచ్చి తను తప్పు చేయలేదు, పొరపాటు చేసింది అనేసి చెప్తుందనమాట. చెప్తే అయితే చెప్పండి ఏ రేవతి ఎవరు అనేసి కావ్య అడుగుతూ ఉండేసరికి రేవతి అపర్ణ కన్న కూతురు, రాజ్కి స్వయాన అక్క, నీకు సొంత వదిన అవుతుంది అనేసి చెప్తుందనమాట. చెప్తే ఇంకా కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రేవతి గారు నాకు వదిన, అత్తయ్య గారి కూతురా అనేసి షాక్ అయి చూస్తూ ఉంటుంది. షాక్ అయి చూస్తూ ఉంటుంటే ఇంకా ఇందిరాదేవి ఏమో అంటుంది, అవును రేవతి అపర్ణ సొంత కూతురు, కన్న కూతురు అనేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే ఇంకా కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగా ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.